నీవు మహాభివృద్ధి పొందెదవు. మన అంశం ఏంటండి? 6వ నెలలో నా ప్రియమైన కుమార్తె కుమారుడా, యేసుక్రీస్తు అధికారము గల నామములో ఈ 6వ నెలంతయు రాబోతున్న దినాలని రోజులని నీవు నీ కుటుంబము మహాభివృద్ధి పొందుదురుగాక. ఎవరు పొందారు మహాభివృద్ధి? ఎవరి జీవితంలో జరిగింది మహాభివృద్ధి? ఎలా వస్తుంది మహాభివృద్ధి? మహాభివృద్ధి మనకి కలగాలంటే, మహాభివృద్ధి మన జీవితంలో అనుభవించాలంటే, మహాభివృద్ధి మన కుటుంబంలో పొందుకోవాలంటే నీవు నేను ఏం చేయాలి? యోబు గ్రంథంలో ఉంటుందండి. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదవండి. నీవు తుదకు మహాభివృద్ధి, ఇప్పుడు నీ స్థితి కొద్దిగా ఉన్నను. తుదకు నువ్వు ఎలా ఉంటావంట చెప్పాలి? ఎలా ఉంటావంట? నీకు అభివృద్ధి కావాలండి. ఇప్పుడు నీవు నీ స్థితి కొద్దిగా ఉన్నను, తుదకు నువ్వేమవుతావంట? ఏమవుతారంట? 5వ నెల అంతా మీదేమంది కురస కురసగా ఉన్న మీ జీవితాలని ఈ 6వ నెలలో మహాభివృద్ధిని ఇవ్వబోతాను అంటున్నారు. మనం మహాభివృద్ధి పొందాలంటే ఇది ఎవరి కొరకు మాట్లాడుతున్నారంటే, పరిశుద్ధ గ్రంథంలో యోబు అనే భక్తుడు ఉన్నాడు. ఆ యోబు అనే భక్తుడు కొరకు ఆనాటి వారు మాట్లాడుతూ ఉంటే, ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ Thandri kumara parishudhatma సంఘ బిడ్డలైన మనందరితో మాట్లాడుతున్నారు. ఏంటంటే, నా పిల్లలారా, గడిచిన 5వ నెల, గడిచిన 5వ నెల అంతయు ఆరోగ్యంలో కొద్దిగానే ఉన్నదేమో, ఐశ్వర్యం కొద్దిగానే ఉందేమో, ఆరోగ్యం కొద్దిగానే ఉందేమో, సమాధానం కొద్దిగా ఉందేమో, మీ కష్టార్జితం కొద్దిగా ఉందేమో, కానీ ఈ 6వ నెల అంతయు కూడా మీరు మహాభివృద్ధి పొందబోతున్నారు. ఆ అభివృద్ధి పొందాలంటే, ఆ అభివృద్ధి చూడాలంటే, ఆ అభివృద్ధి మనకి కావాలంటే, ఆ మహాభివృద్ధి నీవు నీ కుటుంబం అనుభవించాలంటే నీవు నేను ఎలా ఉండాలంటే దేవునిని జాగ్రత్తగా జాగ్రత్తగా వెతుకుతున్నామండి. దేవుణ్ణి బంగారాన్ని వెతుకుతాం, వెండిని వెతుకుతాం, బంధువులు వెతుకుతాం, అనుబంధాన్ని వెతుకుతాం, ఏవేవో వెతుకుతాం. కానీ దేవుని సన్నిధి అనగా, దేవుని అనగా జాగ్రత్తగా వెతికేవారు ఎవరున్నారు? జాగ్రత్తగా ఎవరైతే దేవునిని వెతుకుతారో వారే మహాభివృద్ధి పొందబోచున్నారు. మనం ఎవరిని వెతకాలి? కోపాన్ని వెతకాలా? కక్షలు వెతకాలా? ఈ దినాన్ని దైవజనంగా మహాభివృద్ధి పొందాలంటే మొదట మన నోరును కాసుకుంటే చాలండి. నోరు మంచిదైతే చెప్పాలి. ఈ నోరుని ఎవరమైతే కాపాడుకుంటామో మనము మహాభివృద్ధి పొందుదుముగాక. మనం ఎవరిని వెతకాలి? దేవునిని మాత్రమే వెతకాలి. మన మాట దేవుని మాట అయి ఉండాలి, మన చూపు దేవుని చూపు అయి ఉండాలి, మన ఆలోచన దేవుని అయి ఉండాలి, మన నడవడిక దేవుని అయి ఉండాలి. నేను ఒక విషయం చెప్తున్నానండి, మనం నిజంగా దేవుని పిల్లలమైతే కనుక కనీసం మనలో చెడు ఆలోచన అంటూ రాదండి. మన మీద పగ తీర్చే వారి మీద కూడా కోపం రాదండి. క్షమాపణ, ప్రేమే మనలోకి వచ్చేస్తుంది. నువ్వెవరిని వెతికితే అభివృద్ధి? దేవునిని వెతికితే అభివృద్ధి. దేవుడు ఎక్కడ దొరుకుతాడు? దేవుని మందిరంలో దొరుకుతాడు, దేవుని సన్నిధిలో దొరుకుతాడు, దేవుని వాక్యంలో దొరుకుతారు. నువ్వు సెల్ ఫోన్లు చూడటం వల్ల, ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటాం వల్ల, ఆ ఇంటి కౌరు ఈ ఇంటికి, ఈ ఇంటి కౌరు ఆ ఇంటికి మోయటం వల్ల ఏమీ ఉపయోగం లేదు. దాని ద్వారా ఉన్నది ఊడిపోతాం. అన్నింటిలో మనం అభివృద్ధి, మహాభివృద్ధి పొందాలంటే నువ్వు దేవునిని జాగ్రత్తగా చెప్పాలి. దేవునిని జాగ్రత్తగా, దేవుని జాగ్రత్తగా, దేవుని జాగ్రత్తగా. రెండోది యథార్థంగా జీవించాలి. ఎలా జీవించాలండి? యథార్థం అంటే ఏంటి చెప్పండి ఒకసారి. యథార్థత అంటే ఏంటి? ఉన్నది ఉన్నట్లుగా, విన్నది విన్నట్లుగా, చూసింది చూసినట్లుగా, చేసింది చేసినట్లుగా చెప్పేదే. అటువంటి వారే మహాభివృద్ధి పొందుతారు. హల్లెలూయా. యోబు అలా ఖచ్చితంగా నిలబడ్డాడండి. యోబు శ్రమలలో కూడా యథార్థత విడిచిపెట్టలా, శ్రమలో కూడా దేవుని వెతకటం విడిచిపెట్టలా, శ్రమలో కూడా పవిత్రతను విడిచిపెట్టలా, శ్రమలో కూడా దేవుని ప్రార్థించటం విడిచిపెట్టలేదు. కాబట్టే యోబు మహాభివృద్ధి పొందాడు. ఇది నాను ఎవరైతే శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, బాధైనా, నిందైనా, అవమానమైనా, దైవజనంగా నేను చెప్పుతున్నాను, ఎటువంటి శ్రమలలో నీవున్నా నువ్వు దేవుని వెతికేవాడుగా, దేవుని వెతికేదానిగా, నువ్వు యథార్థతను విడిచిపెట్టకుండా ఉంటే, నువ్వు పరిశుద్ధత కలిగి ఉంటే, ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే, నువ్వే అందరికంటే మహాభివృద్ధి పొందిన వృక్షముగా నిలబడబోతున్నావు. నిన్ను చూసిన దేవుడు మహిమ తీసుకురాబోతున్నాడు. నిందించాలని కృంగిపోకు, అవమానపరచాలని కృంగిపోకు, హేళన చేస్తున్నారని కృంగిపోకు. మీకు ఒక విషయం చెప్ప, బంతి కొట్టండి కింద, బంతిని కొట్టే కొలది ఏమవుతుంది? అది నువ్వు ఎదగాలని నీకు ఆశ ఉందా? నువ్వు నిన్ను ఎంతగా కొట్టితే అంతగా రేజపోతావు. గడక స్తోత్రం చెప్పండి. నిన్ను ఎంతగా అణచాలంటారు అంతగా పైకి వచ్చేస్తావు, ఎంతగా తొక్కాలంటారు అంతకంటే ఎక్కువ నువ్వు ఆశీర్వాదం చూడబోతున్నావు. ఇదే మీకు ఒక గుర్తు. ఎవరైనా మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కానీ తొక్కాలని చూస్తారు మీరు అనుకోండి, నా దేవుడు నన్ను అభివృద్ధిలోనికి తీసుకురావటానికి మొదట మెట్టు స్టార్ట్ చేస్తాడు అనుకోండి, అంతే. యోబు వలె స్తుతించాలి, యోబు వలె ప్రార్థించాలి. యోబు వలె ఎదుటి వారు వచ్చి నువ్వు ఇంత భక్తి చేస్తున్నావు కదా, నువ్వు ఇంతగా ఆరాధిస్తున్నావు కదా, ఇంతగా సేవిస్తున్నావు కదా, నీకేంటి శ్రమలు, నీకేంటి నిందలు అన్న సమయం అనాలి, నా దేవుడు కోసం నాకు తెలుసు. హల్లెలూయా. నా దేవుడు ఎక్కడ ఉంటాడో తెలుసు, నా దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడో తెలుసు, నా దేవుడు ఏ రీతిగా మార్గాలు తెరిచి సంసిద్ధము చేసి నా జీవితంలో కార్యాలు చేసి హెచ్చిస్తాడో నాకు తెలుసు. కాబట్టి నేను దేనికి భయపడను. హల్లెలూయా. నువ్వు తొక్కబడితే ఏం చేయబడతావు? మనుషుల చేత తొక్కబడినా, వ్యాధుల చేత తొక్కబడినా, లేకపోతే అవమానాల చేత తొక్కబడినా, సమస్యల చేత తొక్కబడినా, శత్రువు ఏదో ఒక మూల నిన్ను తొక్కాలని చూసినా నువ్వు ఒకటే గుర్తు పెట్టుకో. ఏంటి అంటే నిన్ను దేవుడు అభివృద్ధి పరచటానికి ఉద్దేశం కలిగి ఉన్నాడు కాబట్టే ఈ శ్రమ వచ్చిందని గుర్తుపెట్టుకో. హల్లెలూయా. ఆత్మలో అభివృద్ధి పరచబడాలి. దేంట్లో? ఆత్మలో మహాభివృద్ధి పరచబడదుము గాక. శారీరకంగా అన్ని విషయాలు అభివృద్ధి పరచబడదుము గాక. మహాభివృద్ధి పరచబడే వాళ్ళందరూ ఏం చేయబడతారు? త్రొక్కబడతారని చెప్పండి. ఏం చేయబడతారు? దావీదు తొక్కబడ్డాడు, యోసేపు తొక్కబడ్డాడు. ఏం చేయబడ్డాడు చెప్పాలి? ఏం చేయబడ్డాడు? యేసు ప్రభుని సాతాను ఏం చేస్తుంది? తొక్కేయడానికి ఉంది. యేసు ప్రభు ఏం చేయబడ్డాడు? మహావృక్షమైపోయి ప్రపంచం అంతా కదిలిస్తున్నది యేసు రక్తం. హల్లెలూయా. అలాగే నువ్వు తొక్కబడుతున్న సమయంలో ఒక్కటే గుర్తుంచుకో, నా యేసు నన్ను మహాభివృద్ధిలోనికి తీసుకొస్తున్నాడని. అటువంటి కృప మన పరిచర్యకి, మన ఇంటికి, మన కుటుంబానికి దయచేయును గాక.